సో వాళ్ళు ఫస్ట్ టైం వస్తున్నారు కాబట్టి స్వీట్ కూడా రెడీ చేసి వాళ్ళని పొద్దున్న రమ్మని చెప్పిన. టైం 6 అవుతుంది ఈవినింగ్, ఇప్పుడు వస్తున్నారు.
ఏయ్ మమ్మీ రెండు తలిగి, మమ్మీ రెండు, ఈమెను కూడా రెండు. ఎయ్ ఏం చేస్తారు మమ్మీ? ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఒక దగ్గర కలిసి నా కూతుర్ని సింకులో స్నానం చేపిస్తారు వీళ్ళు. అక్క చెల్లెలు కలుసుకుంటే ఇట్లా పనులు ఒకటికొకటి హెల్ప్ చేసుకుంటారు కదా వారు. ఒకరు గిన్నెలు తోముకుంటా, ఒకరు చపాతి దాల్చుకుంటా, ఒకరు కర్రీ చేసుకుంటా. అదే అన్నదమ్ములు కలిస్తేనేమో ఇవన్నీ ఉండవు ఇక, వేరే గిలాసలు. ఎట్లుంది నీ మ్యారేజ్ లైఫ్ పీటరా నాయన? ఏం చేయాలాగో నన్ను ఎత్తి అవతల పడేసినా పడేస్తుంది. అజయ్ ఒకసారి మ్యారేజ్ లైఫ్ ఎట్లుంది అజయ్? మా ఫ్రెండ్ పెళ్లి చేసుకుంటా అంటున్నాడు.
సో అశోక్ అయితే చికెన్ చేస్తున్నాడు.
వాళ్ళు బగారా చికెన్లు అనుకుంటా గంటలు గంటలు టైం వేస్ట్ చేస్తారు.
Hi friends, welcome to our channel Santhoshi Varma. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే డిఫరెంట్ వ్లాగ్ అనమాట. అంటే మా అక్క వాళ్ళు ఇద్దరు వస్తున్నారు. సో ఎందుకు వస్తున్నారు అని అంటే మీకు తెలుసుండొచ్చు chithra. సో ఫస్ట్ నుంచి వీడియోస్ చూస్తున్న వాళ్ళకైతే chithra అనగానే ఒక ఐడియా రావచ్చు, లేదంటే ఒకవేళ ఫేస్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది, ఓ ఏ అమ్మాయేనా అని చెప్పేసి. సో సెకండ్ అక్క వాళ్ళ చిన్న కూతురు. సో రీసెంట్గా మ్యారేజ్ అయ్యింది. సో మ్యారేజ్ అయితే మన సైడ్ బట్టలు పెడతారు కదా, కొంచెం డిలే అయ్యింది. సో మ్యారేజ్ అయిన తర్వాత ఇప్పుడు మేము బట్టలు పెడుతున్నాం. అండ్ అజయ్ chithra అయితే ఫస్ట్ టైం మా ఇంటికి వస్తున్నారు. సో వాళ్ళకి శారీ అండ్ డ్రెస్సెస్ అన్నీ తీసుకున్నాము. సో వాళ్ళు వచ్చేది ఇంకా లేట్ ఉంది, అక్క వాళ్ళు అయితే స్టార్ట్ అయ్యిండ్రు. సో నేనైతే వాళ్ళ కోసం కొంచెం స్వీట్ చేసిన. అయితే నేను చేసింది అక్కకు తెలియదు, కానీ అక్క మాత్రం అడిగింది, అది సర్ప్రైజ్ అక్కకి. అంటే ఇక్కడ చూడండి, అంటే నాకు చూపిస్తా Santhoshi Varma vlogs.
ఏది
So 1 lakh మనకి ఏమంటారు బాబా, ఇది
ఫాలోవర్స్ 1 lakh followers అయినప్పుడు యూట్యూబ్ అవార్డు వస్తుంది, Silver play button.
silver play button. So ఇది నాది, ఇది ఫంకీ బ్రాండ్స్ మెయిన్ ఛానల్ది. సో ఈరోజు దీనికి గ్లాస్ కూడా వేయించినాం. అంటే చాలా డేస్ నుంచి అనుకుంటున్నాం, ఎందుకంటే డస్ట్ పడుతుంది. సో అంటే వీళ్ళు మెయిన్ అనమాట, వీళ్ళు మెయిన్కి మన అవార్డ్స్ వచ్చినాయి అనమాట. సో అట్లా మంచిగా సెట్ చేసినాం. సో వాళ్ళు ఫస్ట్ టైం వస్తున్నారు కాబట్టి స్వీట్ కూడా రెడీ చేస్తున్నా. అది కూడా చిత్రకి ఇష్టమైన షీర్ కుర్మా, సేమియా కాదు షీర్ కుర్మా. అంటే షీర్ కుర్మా అంటే మన రంజాన్కి చేస్తారు, స్పెషల్గా చేస్తారు. చాలా బాగుంటుంది అది, నాకు చాలా ఇష్టం. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, టేస్ట్ అయితే సూపర్ ఉంది.
హాయ్ Jagathi, ఎటు ఎటు
ఏంది మామ?
ఎవరిని?
ఫ్రెండ్స్ వాళ్ళని పొద్దున్న రమ్మని చెప్పిన, ఇప్పుడు టైం 6 అవుతుంది ఈవినింగ్, ఇప్పుడు వస్తున్నారు. చెప్తా వాళ్ళ సంగతి.
వర్ధిని వచ్చేసింది. సస్పెన్సా మమ్మీ?
ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వస్తారు.
ఏయ్ మమ్మీ రెండు తలిగి, మమ్మీ రెండు, ఈమెను కూడా రెండు ఎయ్యి ఎయ్యి గుద్దు. ఎడమకాలుతున్నదా?
బొక్కలే నాకే తాకుతుంది, బొక్కలు నాకే తాకుతాయి.
ఎడమకాలుతుంది నన్ను.
ఏంది ఇది?
నీకోసం
నీకోసమే చీరలు సారలు.
వర్షానికి చల్లగా చల్లనెల్లి.
ఇంకా ఇక్కడ పోయి ఇంకెంతమంది
వాళ్ళు ఇంకా వస్తారు. డేంజర్ అవుతుంది పిల్ల.
ఎవరు డేంజర్ అవుతారు?
రౌడీ, నీకు తెలియదు.
ఎందుకు?
మొన్న ఆగమాగం చేస్తుంది. జగతిని ఎత్తుకుంటే ఈమె ఏడుస్తుంది.
అరే
ముఖం లావుగా అవుతుందా అది?
ఎవరిది? మయు కదా
ఇవి బర్గర్లు.
బర్గరా?
ఇట్లా కోసి ఇట్లా కోసి మధ్యలో చికెన్ పెట్టాలి.
అత్తమ్మ చెప్పింది.
అదే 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 అంటున్నా.
వదిన ఎట్లుంది చాయ్?
గిన్నెలైనా సూపర్ ఉంది. యాలక్ బుడ్డలు అవన్నీ పడ్డాయి.
యాలక్ బుడ్డల కొత్తిమీర,
కొత్తిమీర, పుదీనా
మరి యాలక్ బుడ్డలు కదా.
యాలక్ బుడ్డలే కానీ కొత్తిమీర కూడా వేసింది అందులో.
ఏ కొత్తిమీర వేయలేదు.
తీసుకుంది.
దీనికి నేల్స్.
అక్క చెల్లెళ్ళు ఒక దగ్గర కలిసినప్పుడు ఇద్దరు ఇట్లా సపోర్ట్ హెల్ప్ చేసుకుంటారు అన్నమాట. ఈమె ఇప్పుడు వాళ్ళ చెల్లెలకి హెల్ప్ చేస్తుంది, ఎందుకంటే పొద్దున్న నుంచి పాపం ఏమేమో వంటలు అవి ఇవి చేసిందని చెప్పేసి. అవునా వారు? అందుకేనా లేకపోతే ఏమైనా చెప్పిందా నీకేమన్నా ఇస్తా కడగన్నదే?
సింకులు ఎక్కువ కనిపిస్తున్నాయి.
చెల్లెకి హెల్ప్ చేద్దామని చేస్తున్నామా?
ఎందుకు మళ్ళీ అదే తోముకోవడం అని.
అన్నదమ్ముళ్ళు కలిస్తేనేమో అరే తీసుకున్నవారా, వచ్చేసినారా, బ్యాగ్ తీసుకురా తీసుకొద్దామని అంటారు. అమ్మాయిలు వస్తేనేమో ఇట్లా హెల్ప్ చేసుకుంటారు.
తీసింది అలగజర కాబట్టి బుట్ట బుట్ట
ఏంది చూసిరా, ఈమె నాకే పని చెప్తుంది. ఏమైంది మమ్మీ?
నువ్వు నన్నే అడుగు బాబా ఏమైందని.
ఫ్రెండ్స్ మయూక మొత్తం తుమ్మేసరికి డ్రెస్ మీద అంతా పడ్డది.
ఏదో ఒకటి తీసుకురావే.
ఏమొద్దు వదిలేయండి, అడ్డవైకి చేపిస్తుంది.
అజయ్ బట్టలు ఉన్నాయి, తీసుకొస్తా.
అజయ్ బట్టలు తీసుకొచ్చి దాని మూతికేసి
వీళ్ళు చూడండి, జస్ట్ చిన్న మయూక గింతనే ఉంది. చిన్న మయూకకి ముగ్గురు కష్టపడి ఫుడ్ తినిపిస్తారు.
నువ్వు ఎత్తుకో, చిన్న మయూక కదా బాబా, నువ్వు ఎత్తుకో
ఆమె ఎంత చిన్నగా ఉంది మమ్మీ, ఆఫ్టర్ ఆల్ ఆమెకు తినిపించలేరా మీరు?
చిన్న మయూక.
చిన్న మయూక.
ఒక్కదానికి తినిపించనీకే ముగ్గురు కష్టపడతారు.
చిన్నగా ఉన్నప్పుడు నీవు కూడా అట్లా నీళ్ళినావు మరి.
చెప్పొద్దు నేను సన్ చిన్ని గురించి ఏమేం చేస్తుండే?
అవును, మళ్ళా నిర్ర నీళ్ళు గుర్తుంటివి నువ్వు. అన్ని తొట్ల పని చేస్తాను. అక్కడ పోయి కింద వాడి నెత్తికి దెబ్బ తాకించుకుంటుండే, ఇక్కడ ఉయ్యాల నీకు పోయి కాలుకు దెబ్బ తాకించుకుంటుండే.
నల్ల కింద తానం చేసి నెత్తి వాళ్ళ కొట్టుకున్నది.
ఏమైంది
నల్ల కింద తానం చేసి నెత్తి వాళ్ళ కొట్టుకున్నది.
అంటే అన్ని తాకట్లే
లారీ కింద కాలు పెట్టి కాలు కొట్టుకున్నది.
కానీ రాజేష్
లాగేసుకుంటుండేనా లారీ కిందనా?
లారీ కింద కాలు పెట్టి.
గాని కొడితే కానీ ఊకుండా ఊకుంటుండే చూడు.
చూసిరా ఈమె మమ్మీ, నువ్వు ఇంకోసారి నా కూతుర్లను ఏమనకు మమ్మీ, నువ్వు తింగరే, నీ కూతురు తింగరే.
నువ్వే చక్కగా
సరేలే లోపలికి వెళ్ళు. jagathi ఏమో మొత్తం బుక్స్ అన్ని తీసి వీళ్ళ అన్న వీళ్ళ అక్కతో మొత్తం గోల గోల చూడండి. jagathi నీ హోంవర్క్ చూపిస్తున్నావా? ఏం చేస్తారు మమ్మీ?
నల్ల కింద
అరే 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 అరే
ఏం చేసిందే?
వారు ఏమేం చేస్తారు నా కూతుర్ని?
ఏం చేసిందే? నల్ల కింద కూర్చుని పెట్టిందే.
సింకులో కడిగేస్తురా?
సింక్లో దాన్ని ఇట్లా కూర్చుని పెట్టింది.
బా, ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఒక్క దగ్గర కలిసి నా కూతుర్ని సింకులో స్నానం చేపిస్తారు వీళ్ళు. ఏం చేయాలి?
మరి ఏడు
సింక్లో మంచిగా కూర్చున్నావు కదా.
కాదు, కొబ్బరి చెట్టు ఏంది అట్లా పెరిగింది? కొబ్బరి చెట్టు ఏంది అట్లా పెరిగింది?
అరే కొబ్బరి చెట్టు ఎక్కడ ఉంది? కొబ్బరి చెట్టు లేదురా.
ఈ ముగ్గురు కోతులు చూడండి, కింద వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటే వీళ్ళు వాటర్ మిలన్ వాటర్ మిలన్ అని వచ్చి పైకి వచ్చి లాగిస్తున్నారు.
తెలుసు కదా.
వావ్, చపాతీలు చూడు, వెరీ గుడ్, బాగానే చేస్తుంది. ఇట్లా లేడీస్ అంటే అక్క చెల్లెలు కలుసుకుంటే ఇట్లా పనులు ఒకటికొకటి హెల్ప్ చేసుకుంటారు కదా వారు. ఒకరు గిన్నెలు తోముకుంటా, ఒకరు చపాతి దాల్చుకుంటా, ఒకరు కర్రీ చేసుకుంటా. అదే అన్నదమ్ములు కలిస్తేనేమో ఇవన్నీ ఉండవు ఇక, వేరే గిలాసులు అవి కలుస్తాయి, అట్లుంటుంది ఇక. వీళ్ళు చూడండి నైట్ 9:30కి వచ్చారు. కాదు కాదు అజయ్ ఒక్కసారి ఇట్రా. యాక్చువల్లీ మేము అజయ్ అటు వెళ్ళిపోతున్నాడు, కిందికి డైరెక్ట్ కిందికి వెళ్ళిపోయిండు. అంటే మనోనికి కెమెరా ఫియర్ లైక్ మీలాగానే. సో మేము మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాం, ఆల్మోస్ట్ 11 o'clock నుంచి వెయిట్ చేస్తున్నాం chithra గురించి, అజయ్ గురించి, అందరి గురించి. వీళ్ళేమో నైట్ మేము తినే టైంకి వచ్చారు. ఎగ్జాక్ట్ 11 అయింది కదా, సో 11 o'clock వచ్చారు.
11కి వచ్చిండ్రు, 11కి వచ్చి
సో chithra చాలామందికి ఒక ఐడియా ఉండే ఉంటుంది, ఆమె 6 feet రా నాయన, ఏం చేయాలాగో నన్ను ఎత్తి అవతల పడేసినా పడేస్తుంది. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు నన్ను ఎత్తుకొని అవతలేస్తుండే, ఇప్పుడు ఇంకా తీసి ఈజీగా హనుమాన్ లాగా వేసేస్తుంది. సో చాలా ఇయర్స్ అయిపోయింది ఆల్మోస్ట్ చిత్రతో. అంటే అప్పుడు ఏదో వీడియో చేసినాం మనం,
వచ్చి బిర్యానీయా ఏదో చేసిండే మన
పెళ్లి కూతురు.
నువ్వు అని కూర కానీ పోస్తే
కొత్త పెళ్ళి
పెళ్లి కాదు, శ్రీమంతం.
బిర్యానీ
శ్రీమంతం వద్దు.
అది కాదు, మనం ఫస్ట్ జీడిమెట్ల రూమ్లో chithra సుచిత్ర ఇద్దరు వచ్చినప్పుడు
శ్రీమంతంకేమో వచ్చి
అదే శ్రీమంతం వద్దు.
అదే బిర్యానీయో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసిర్రు ఇద్దరు.
ఎగ్ రైస్ ఏదో చేసింటాము, అప్పుడు చేసినాం, మళ్ళీ ఇప్పుడు కలిసినాం. సో చెప్పు chithra, నిజం చెప్పాలి ఒకటి అడుగుతా నేను, ఎట్లుంది నీ మ్యారేజ్ లైఫ్?
బానే ఉంది.
అజయ్ ఉంటే బాగుంటుండే, అజయ్ని అడగాలి, ఎందుకంటే గర్ల్స్ ఎవరైనా సరే బాగుంది అంటారు, కానీ అబ్బాయిలు అడిగితే తెలుస్తుంది.
ఎందుకు మామ నాకు
నేనైతే చెప్తా మ్యారేజ్ లైఫ్ ఇన్నే ఉంది కదా, బాగుంటుంది. వెళ్దాం రండి, సైలెంట్గా వెళ్దాం. సో వెళ్ళిపోయింది అజయ్. ఒకసారి మ్యారేజ్ లైఫ్ ఎట్లుంది అజయ్? మా ఫ్రెండ్ పెళ్లి చేసుకుంటా అంటున్నాడు, అంటే పెళ్ళిళ్ళు చేసుకోకండి వద్దు అని చెప్తున్నాడు, అది చెప్పలేక వెళ్ళిపోతున్నాడు. చెప్పు chithra ఎట్లుంది? ఏమైంది? chithra కంటే ముందు అజయ్ సైడ్ వెళ్దాం. అజయ్ ఆల్రెడీ తిన్నావు కదా, టేస్ట్ ఎట్లుంది?
చెప్పు అజయ్, చెప్పు అజయ్.
నిజం చెప్పు, బాగుందా?
నేను చాలా కష్టపడే చేసిన ఈరోజు అంతా.
బాగుంది బాగుంది అత్త.
చాలా షై మనోడు, లైక్ మీలాగానే. సో chithra చెప్పు chithra, బాగుందా బాగాలేదా?
చెప్పనాడే చెప్పు అజయ్.
బాగుంది బాబాయ్,
నేను చేసిన అయితే బాగుంది.
సూపర్ ఉంది.
నీకు ఫోన్లో సర్ప్రైజ్ అన్నామా, ఇదే సేమియా కంటే ఇది బెటర్ కదా. ఇంకా
గులాబ్ జామున్ కూడా వేద్దాం అనుకున్నా కానీ ఇగో ఇది
చూడండి ప్రశాంతంగా బయట కూర్చొని అంబలు తాగుతున్నారు. నువ్వు తాగట్లే chithra మరి? ఓన్లీ చాయ్ మనుషులా? Super, very good. వరమ్మ కూడా బయటికి వచ్చి కట్ చేస్తుంది ఏకంగా కూరగాయలు.
లేవంగానే అంబలి పెట్టిన, దీనికి పెట్టిన ఈరోజు, దీనికి పెట్టిన, ఇక చాయ్ కొంచెం పెట్టిన
అవును, ఇంత ఇంత అంబలేంది మమ్మీ. యాక్చువల్లీ మనం చిన్న గిన్నెకి పెడుతుండే, ఇద్దరమే ముగ్గురం కాబట్టి. సో ఈరోజు గ్యాంగ్ అయ్యేసరికి పెద్దగా పెట్టేసింది.
అంబలి అట్లా అవుతుంది. చికెన్ ఆల్రెడీ వాష్ చేసి అక్కడ పెట్టేసిన. పరమక్కనేమో బగారాకి కట్ చేస్తుంది, బగారాకి చికెన్కి. సో ఇట్లా నడుస్తుంది ఇప్పుడు.
ఎస్,
ఇంకా వంటలు అయిన తర్వాత రెడీ అయ్యి రీల్స్ చేయాలి.
ఈమె ఏంది ప్యాకెట్ పట్టుకున్నది?
చెట్టులాగా నిలబడ్డది
ఆహా, ఆమె ఈమె ఏం తెలుసా? ఆగు మమ్మీ, కాదు చిత్రనేమో అందరు అంబలు తాగుతుంటే ఈమె 2 గ్లాసులకి చాయ్ తాగుతుంది.
చాయ్ బిస్కెట్.
రెండు, ఒకటి తాగడానికి, ఒకటి బిస్కెట్ తినడానికి కదా కదా.
దావేడ కూర్చుందాం.
సో jagathi అయితే ఎవ్రీడే మంచిగా అంబలి తాగుతుంది. jagathi, నీకు అంబలి ఇష్టమా? Good girl, good girl.
చాలా ఇష్టం.
అంబలి తాగాలి, హెల్త్కి చాలా మంచిది అని చెప్పి అలవాటు చేసినాం. సో chithra అయిపోయింది అన్ని చాయ్ బిస్కెట్ అండ్ 2 గ్లాసుల చాయ్
అయిపోయింది.
అయిపోయింది. సో చెప్పు chithra, నీకు ఎట్లుంది మ్యారేజ్ లైఫ్ ఎట్లుంది?
బాగానే ఉంది బాబాయ్.
కాదు, నైట్ నుంచి ఒకటే అడుగుతున్నా, ఎందుకనంటే I mean 2 years back అనుకుంటా chithra హ్యాపీగా ఈ టైంకి పండుకుంటుండే, లేకపోతే బయటికి వెళ్ళి బైక్ వేసుకొని అటు ఇటు తిరుగుకుంటా టిఫిన్లు తినుకుంటా ఛాయ్ తాగుకుంటా తిరుగుతుండే.
పండుకుంటుంది, బైక్ వేసుకొని వెళ్తుండే.
ఇప్పుడేమో పెళ్ళయింది కాబట్టి కిచెను, హాలు, బెడ్రూమ్ ఈ మూడు అయినాయి. అంటే ప్రతి ఒక్క అమ్మాయి లైఫ్ ఇదే అనుకోండి కదా మమ్మీ.
chithra వంట తినాలి.
chithra వంట చేస్తే నేను బయటికి వెళ్ళిపోతా ఆ రోజు.
మంచినే తూకో బాబాయ్, నిజంగా.
నిజంగానా? ఏమో మరి అజయ్ని అడగాలి, లేకపోతే మీ అత్తమ్మని అడగాలి.
నేను వంట కనంగానే మా అశోక్ని పిలుచుకొని వచ్చిన, ఎందుకంటే అశోక్ మంచిగా చేస్తాడు కదా. అశోక్ ఏడ నేర్చుకున్నావు?
నేనే ఎవరు నేర్పారు?
సో అశోక్ అయితే చికెన్ చేస్తున్నాడు, ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఫ్రెండ్స్ వీళ్ళు ఇంట్లో ఇంతమంది ఆడోళ్ళు ఉండి అశోక్తోనే చేపిస్తారు వంట,
నేనే పిలుచుకొచ్చిన, ఎందుకంటే ఇంత గ్యాంగ్ అనేసరికి గ్యాంగ్ మంచిగా చేస్తారు.
చికెన్ చేపిస్తున్నారు. మొన్న లాస్ట్ టైం 1 వీక్ బ్యాక్ అందరం గెట్ టుగెదర్ అయినప్పుడు తులసి బర్త్డేకి అనుకుంటా అందరం చికెన్ చేసిన అన్న 2 kg.
తులసి బర్త్డేకి బాగా చేసారు.
చిత్రం నువ్వు ఈమె ఇందాక పొట్లకాయ కట్ చేయమంటే కట్ చేస్తలే, చించేస్తుంది డైరెక్ట్.
పొట్లకాయ.
నువ్వు ఎంత లావు ఉంటే మాత్రం, ఎంత హైట్ ఉంటే మాత్రం పొట్లకాయలు చించేస్తావు నువ్వు. మేము సడన్గా బయటికి ఎందుకు వచ్చినాం తెలుసా? ఎందుకు వచ్చినాం chithra?
టిఫిన్.
వాళ్ళు బగారా చికెన్లు అనుకుంటా గంటలు గంటలు టైం వేస్ట్ చేస్తారు. ఇట్లయితే కాదని చెప్పేసి మళ్ళీ మేము బయటికి వెళ్ళిపోతున్నాం. ఎందుకో ఇంట్లో మనశ్శాంతి లేదు, బయటికి వెళ్ళి ప్రశాంతంగా టిఫిన్ చేస్తే కొంచెం బాగుంటుందని బయట తిరుగుతున్నాం. చెస్ అందరు ఇంటికాడ 12 o'clock తింటారు, మేము ఇప్పుడే తినేస్తాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత అందరు అడుగుతారు, అప్పుడు ఏం చెప్పాలి మరి? అంటే బయటికి వెళ్ళి జ్యూస్ తాగినామని చెప్పేయాలి ఇక, లేకపోతే మాకు తెలియకుండా మీరు తిన్నారంటారు మళ్ళీ. ఇప్పుడు పైకి వెళ్ళంగానే ఆగమవుతారు వాళ్ళు. సో అందుకని చెప్పేసి వాళ్ళ కోసం స్ప్రైట్ థమ్స్అప్ తీసుకొని వచ్చినాం.
నువ్వు అసలు మనిషివే కావు.
ఎందుకు కాదు, నేను మనిషిని.
మీ ఇద్దరు పోయి తింటే అయిపోయిందా?
మేము నైట్ వంకాయ గుత్తి వంకాయ తింటాం.
మేము నైట్ కూరలు నైట్ అన్నాలు తింటే మీరు పోయి టిఫిన్లు చేసి
అరే గుత్తొంకాయ ఎంత మంచిగా ఉంది.
వడ బాగాలేదా?
వడది ఎవరన్నారు? వడ ఎక్కడిది? వడ ఎక్కడిది వారు?
వడ ఇడ్లీ బాగాలేదా?
చిచి, మేము జస్ట్ వేడి నీళ్ళు తాగి వస్తున్నాం ఆడ.
నీ కడుపులో నీ కడుపులో వేయకపోతే ఇదే నా శాపం.
తిన్నారా అతనే?
ఇంటి దాకా వచ్చిన.
అయిందా అశోక్? ఏంటిది? చికెనా? ఓకే, చికెన్ బగారా కూడా అయిందే. చాలా డేస్ తర్వాత మేము మళ్ళీ బట్టలు పెడుతున్నాం.
లాస్ట్ పెట్టిందంటే అశోక్కి భారతి. ఇట్లా ఎవరన్నా పెడతారు కదా, అప్పుడు తిరిగి మళ్ళీ ముత్తైదువులకు పెట్టాలి.
నువ్వు మళ్ళీ పెట్టాలి అంటే తెలియదు కదా పాపం, చిన్న అమ్మాయి కదా.
ఈ హ్యాండ్తో పెట్టాలి.
కూర్చో, జరగకు, కదలకు.
నువ్వు కాదు, ఓన్లీ లేడీసే పెట్టుకుంటారు. అజయ్ మెల్ల నేను కూడా పెట్టాలని అడుగుతున్నాడు.
నువ్వు పెడదాం అనుకుంటున్నావా? నువ్వు మీ అన్న అన్నను వస్తుంది, మీ మామకు పెట్టు.
ఓకే, ఏమంటారు?
కట్టుకొని వస్తుంది
అర్జెంటుగా కట్టుకొని వస్తే తిందాం, ఆకలి అవుతుంది.
తొందరగా, గంట చేస్తుంది ఇప్పుడు కట్టుకోవడానికి.
అశోక్ చేసి చికెన్ అశోక్ చేసిండు. వామ్మో, ఈమె నువ్వు కట్టుకుంటావంటే chithra, మేము వెయిట్ చేస్తున్నాం.
అదే బయటికి రా.
The night is young, we go, it's strong till dawn. Up all night till the morning comes, we love it so.
We go, it's strong for more. Let's get it on and
ఈమె ఎట్లా తింటుంది చూడండి. ఇటు చూడు, ఆ ముక్క తిను, చెప్తా నేను.
వాటర్ తాగాం అనుకుంటున్నాను.
కాదు, నువ్వు ఇంకా జీవితంలో మారేటట్లేవు, మారవు కదా. స్కూల్ ఏజ్లో ఇంతే, కాలేజ్ ఏజ్లో ఇంతే, పెళ్ళైనా కూడా ఇదే. ఆ ముక్కను కీంచుకట్లాగా తింటుంది. ఏం చేయాలి? chithra బాగుంది, chithra చాలా మంచిగా ఉంది. ఇందాకనేమో గడ్డి చుట్టినట్టు చుట్టుకొచ్చిందిగా.
వచ్చలేదు కదా.
అదే ఎట్లుంది chithra, నచ్చిందా?
సూపర్ ఉంది బాబాయ్.
సూపర్ ఉందా? అజయ్ కూడా నచ్చిందంట.
సో మొత్తానికి అయితే బట్టలు కట్టించి పంపిస్తున్నా. మళ్ళీ నిద్ర చేయడానికి వస్తారు, అప్పుడు మళ్ళీ బ్లాగ్ చేద్దాం.
ఎస్, అప్పుడు చిత్రమైన పెద్ద ప్రాంక్ చేయాలి.
ముందే చెప్తే ఫ్రాంక్ అన్నారు.
లేలే, అజయ్ మీద చేయాలి, అజయ్ మీద చేయాలి.
సరే ఓకే, ఇది డబల్ వేసుకొని ఆర్ఆర్ వేసుకుందాం. సరే బాయ్ మరి.
Bye.
So come on, let's keep the fire burn. The night's not over, there's no return. Only love, it's all we need to know. Together we'll shine like stars in the sky. Oh, we go. Who will join? Oh, we go. Who's in it for more? We're the party pioneers. We will bring the fire when we go for a ride. Party pioneers.